అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం. అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం. ఇద్దరమ్మలు స్వయంభువులుగా వెలువగా కాశీంపేట అయింది మానసవరం. అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం, ఆనందరసయోగ సుందరం. ఈశాన్యమున నవగ్రహముల కూటములు, ఆగ్నేయ భాగమున యజ్ఞమండపము, గుడి చుట్టూ ఎటు జూడ శిల్పాల కలలు, రాతితో మెరిసేటి ధ్వజస్తంభ వెలుగులు, ధూపదీపాలు, నైవేద్య హారతులు, అర్చకుల మంత్రాలు గనగనల గంటలు, అర్చకుల మంత్రాలు గనగనల గంటలు. అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం. కొలువాయ శ్రీ సీతారామ లక్ష్మణ హనుమ, మానసాదేవిది ఘనమైన మహిమా. అష్ట సంపదలిచ్చే అపురూప లక్ష్మమ్మ, పరమశివుడు నంది కొలువాయనమ్మా. నిత్య కళ్యాణాలు పచ్చతోరణములు, కుంకుమార్చనలతో అలరారు దేవతలు, కుంకుమార్చనలతో అలరారు దేవతలు.
నిర్విఘ్నకర్త గణాధిపతిం ధ్యాత్వా
జై విఘ్నేశ్వర మహారాజ్
మహారాజుకి, పార్వతీ తనయునికి, ఏకదంతునికి, విఘ్ననాయకునికి, సుతునికి,
మానసాదేవికి, మానసాదేవికి.
మానసాదేవికి. ముందు గోపుష్పానికి అక్షంతలు వేయండి. ఆయంగో వృక్షలక్ష్మి దశనం మాతరం పునః పితరం దమయన్ శివః. ఇప్పుడు ముందు వేయండి. గోమాతృదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆయంగో వృక్షలక్ష్మి దశనం మాతరం పునః
పూజారి కాదు రాదు.
సమర్పయామి. ఇక్కడ నేల వైపు అక్షంతలు వేయండి. రత్నసింహాసనం సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి.
నీళ్ళు నీళ్ళు గ్లాస్ నీళ్ళు
పాదయోపాద్యం సమర్పయామి. హస్తేశ్వర్యం సమర్పయామి. ఒక బకెట్లో కూడా నీళ్ళు తీసుకొచ్చి పెట్టాలి.
బకెట్లు అందుకో.
ముందు స్నానం పోసిన తర్వాత కొట్టు. హస్తేశ్వర్యం సమర్పయామి. గోమాతృదేవత. గ్లాస్ ఉండాలి. నీ గ్లాస్ ఏది? పట్టు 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 పట్టు.
ఒక్క నిమిషం పక్కకు పోయి మాట్లాడు.
యతో నతః దివేదః తనః పర్షదతి దుర్గాని విశ్వానామేవ సింధుందురితాత్యగ్నిః తామగ్నివర్ణామృతాం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే కుదరశిరసే నమః.
దండలు దండ.
అగ్నే త్వం పారయామత్యో అస్మాన్ స్వస్తి దుర్గాని విశ్వా పూషితవృత్తి భవాన్ ఉర్మే భవాలోకాయతనయోజ సంయోః విశ్వరుణో గంగః జాతవేద సింధుం తనావాదురితాదిపరిషే అగ్నే అతిర్వన్మనసా గుణామోऽస్మాకం భోద్యపిత తనూనాం పృతనాజితకం సహమానముగ్రమగ్నికం హువే పరమాత్ సదస్తాత్ తనః
మళ్ళీ ఇది పోతే మళ్ళీ దొరకదు.
బాగా పోయేది మన
పర్షదతి దుర్గాన్ విశ్వామిత్యేవ అతిదురితాత్యగ్నిః ఆవాహినియోదాభ్యో నమః.
సాధన పెడుతుంటది. పెడతాను అది. రైట్, ఇప్పుడు కరెక్ట్ అన్న అదే.
పుష్పైః పూజయామి. అంటుకుంటుంది.
కాదు ఇట్లా అంటే జర నిలబడుతుంది. గులగుల పెట్టినట్టు మంచిగా నిలబడుతుంది.
అన్న కొంచెం కుంకుమ వేసుకోపోయినా.
ఉన్నది, ఏళ్ళు ఉన్నాయి, ఆడున్నది మళ్ళీ.
పూలు రిక్కలు తీసుకొని బంతి పూలు ఉంటే చేతిలో ఉంటే రిక్కలు వేయండి.
లూజ్ అయింది.
గోమాతృదేవతాభ్యో నమః. పుష్పైః పూజయామి. ఆ పూల రిక్కలు వేయండి. గౌరీ పద్మా శతీ మేధా సావిత్రి విజయా జయ దేవసేన సదా స్వాహ మాతరో లోకమాతర ధృతి పుష్టి తదా బుద్ధ్యాత్మన కులదేవత బ్రాహ్మీ మాహేశ్వరి చైవ కౌమారి వైష్ణవి తదా వారాహి చైవ చాంద్రాన్ చాముండా సప్తమాతృకా.
ఇటు గిరి.
గోమాతృదేవతాభ్యో నమః. పుష్పైః పూజయామి.
ధూపోయం ప్రతిగృహ్యతాం ఏకాదశ
దూరం దూరం ఉంటుంది అది.
ఆచమనీయం నైవేద్యం తాంబూలం సువర్ణ పుష్పదక్షిణామంగళ నీరాజన దీపం దర్శయామి. హారతి మీరేలయువారే అంబకు మంగళ హారతి మీరేలయువారే హారతి మీరేలయువరే ఆలు విద్యల కెల్ల ప్రఫలము నిలతో 16 వన్నెల మే అంబకు మంగళ హారతి మీరేలయువారే పాదములకు పూజ చేయరే మా తల్లికి ఇప్పుడు పారిజాతపు హారమేయరే పారిజాతపు హారములు మలమూలు గజ్జలు దాడు వన్నెలు రబల పాపట బొట్టు ముందట సమయముగ ధరించు తల్లికి హారతి మీరేలయువారే అంబకు మంగళ హారతి మీరేలయువారే. హిరణ్యపాత్రమదోహ పూర్ణం దధాతి పదభ్యోసాని దేవతా బ్రహ్మణముపహతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి.
జై మానసాదేవికి, మానసా అమ్మవారికి జై, మానసాదేవికి.
అక్షంతలు తీసుకొని ప్రదక్షిణ చేయండి. ఆవుకు ప్రదక్షిణ చేయండి.
వేసినాక ఏమంటారా?
వేసిన తర్వాత
మరొక లైన్ లేదు.
నువ్వు అట్నే ఉండు. లైన్ రిటర్న్ వెనక నా వెనకనే లైన్ లైన్ బరాబర్. కొద్దిగా దూరం నుంచి అది అమ్మా, దూరం జరగండి. మనం జరుగుతారు, వాళ్ళు మన వెనక జరుగుతారు.
గోమాతృదేవత అందరూ చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గోమాతృదేవత యత్పూజితం మయా దేవి అరిష్ట స్థానేషు స్థితాం తేషాం గ్రహాణాం అత్యంత అనుకూల్యత ఫల సిద్ధి అర్థం మమ సహ కుటుంబానాం సబాంధవానాం సంసూచిత భావిత ఆగామి వర్తమాన ద్వారా వాంఛిత శుభ ఫల సిద్ధి అర్థం దేవి సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధి అర్థం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన త్రిరాత్రి కలశ స్థాపన పూర్వక విశేష ఉత్సవ కర్మణి అహం కారయిష్యే.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గోమాతృదేవత
అఖండ చిత్కళా స్థిరీకరణాభివృద్ధ్యర్థం ఆచార్యాది ఋత్విగ్వర్ణ రక్షాబంధన అఖండ దీప స్థాపన పూర్వక మాతృకా వాస్తుపూజ హోమ పర్యగ్నికరణ నాంది మండపార్చన అంకురారోపణ అగ్నిస్థాపన నిత్య హోమ బలిహరణ చతుషష్ఠి యోగిని పీఠ దేవతా పూజన స్థాపన నవగ్రహ మండప దేవతా స్థాపన హవన పూర్వక క్షేత్రపాలక మండప దేవతా స్థాపన సర్వతో భద్ర మండప దేవతా స్థాపన లక్షణోద్ధారణ పంచగవ్యాధ్య విశ్వాస కుంభకాశ న్యాసాధివాస. అంటే మనము ఏ ఉత్సవం చేసినా కూడా ఇంత పెద్ద చరిత్ర ఉంది. ఒక మన కోసం కాదు, మన గ్రామం కోసం కాదు, మన గ్రామాన్ని దాటి, మన జిల్లా దాటి, రాష్ట్రాన్ని దాటి, దేశం, మన చుట్టుపక్కల దేశాలు కూడా బాగుండాలని చెప్పి ఉత్సవంలో సంకల్పం చేసుకోవాలి. అంటే విశేషం. దాంతోపాటు మన వ్యవహారం నడవడానికి మన ప్రభుత్వ ఉద్యోగులు, గ్రామాన్ని చూసుకునే సర్పంచులు కావచ్చు, ఆ తర్వాత మంత్రులు, పై స్థాయి ముఖ్యమంత్రులు, ప్రధానులు, వీళ్ళందరూ కూడా బాగుండాలి. ఆ బాగుండేట్టు చూసుకోని చెప్పి ఈ సంకల్పంలో వచ్చింది. దాంతోపాటు మీ అందరి జాతకాలు, మీ కుటుంబ సభ్యుల జాతకాలు, మీ బంధువుల జాతకాలు కూడా ఏ గ్రహాలు అరిష్ట స్థానంలో ఉన్నా కూడా ఈ ఉత్సవంలో సంకల్పం చెప్పుకోవడం వల్ల, ఇక్కడ కూర్చోవడం వల్ల అట్లాంటి అరిష్టాలను కూడా తొలగిపోవాలని చెప్పి సంకల్పంలో చెప్పుకున్నాం. శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. గౌరీ పద్మావతి మేధా సావిత్రి విజయాజయ దేవసేన సదా స్వాహ. మాతృలోకమాత్ర జ్యోతి పుష్టి ప్రదాపుష్టి ఆత్మ ప్రదేవత బ్రాహ్మీ మాహేశ్వరి దేవ కౌమారి వైష్ణవి తదా వారాహి చైవ చాంద్ర చాముండా సప్తమాతృకా గౌర్యాది మాతృకా దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. మంత్రపుష్పార్థం కలశపుష్పార్థం సమర్పయామి. ఛత్రం చామరం శక్తివిచారాం భక్తివిచారాం సమర్పయామి. ఆవాహిత గౌర్యాది మాతృకా దేవత సుప్రీణాతు సుప్రీత సుప్రసన్నవరదా భవంతు. కంకణాలు తీసుకోండి. ఓం నమః శివాయ, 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 ఓం నమో భగవతే.
అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం. అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం. ఇద్దరమ్మలు స్వయం భువులుగా వెలువగా కాశీంపేట అయింది మానసవరం. అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం, ఆనందరసయోగ సుందరం.
వాస్తు అధిష్టాన దేవతా సుప్రీణాతు. తతః చతుషష్ఠి యోగినికా దేవతాభ్యో నమః. ఇంతకుముందు ఎవరో కారు తాళం పోయిందని వచ్చారు. రాగి ఉన్న తాళం వచ్చింది మనకి.
ఆవాహయామి, వారాహి ఆవాహయామి, కుండధారిణి ఆవాహయామి, భైరవి ఆవాహయామి, వీర ఆవాహయామి, యంత్రి ఆవాహయామి, వజ్రధారిణి ఆవాహయామి, క్రోధ ఆవాహయామి, దుర్ముఖి ఆవాహయామి, దుర్ముఖి ఆవాహయామి, ప్రేతవాహిని ఆవాహయామి, దుర్గా ఆవాహయామి, జ్యోతి ఆవాహయామి, వాణి ఆవాహయామి, మృగయోగిని ఆవాహయామి, కళాని మోహిని ఆవాహయామి, మోహిని ఆవాహయామి, చక్ర ఆవాహయామి, కుండలిని ఆవాహయామి, వాలుక ఆవాహయామి, గౌరీ ఆవాహయామి, యమదుర్గి ఆవాహయామి, కళాని ఆవాహయామి, గౌరీ ఆవాహయామి, యక్షిణి ఆవాహయామి, కర్షిణి ఆవాహయామి, కౌమారి ఆవాహయామి, మంత్రవాహిని ఆవాహయామి, విశాల ఆవాహయామి, కార్ముకి ఆవాహయామి, వ్యాఘ్రి ఆవాహయామి, మహారాక్షసి ఆవాహయామి, యోగిని దేవత ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, తత్పూర్ణమాదయోః సమర్పయామి. ఆనందకర్ష కుంకుమ హరిద్రా కుంకుమ పుష్పైః పూజయామి. అంగారకమావాహయామి స్థాపయామి నమస్కరోమి.
కుంకుమార్చనలతో అలరారు దేవతలు, కుంకుమార్చనలతో అలరారు దేవతలు. అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం. శివరాత్రి రోజున ఘన ఉత్సవాలు.
మంగళమో శంకర, మా గతి నీవేనురా, మంగళమో శంకర.
కామప్రియే దేవాః సభాసద ఇతి అతైతం విష్ణవే చరం లోకసి యజ్ఞో why విష్ణుః యజ్ఞ ఏవాంతః ప్రతిష్టతి ఔషధోధి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయై స్వాహ. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి నారాయణాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో రుద్ర ప్రచోదయాత్. తన్నో దుర్గే ప్రచోదయాత్.
లోకనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి
తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. తన్నో వాణి ప్రచోదయాత్.
కులాయ విద్మహే విషదంతాయ ధీమహి తన్నో సర్వాయ
ధీమహి తన్నో హంస ప్రచోదయాత్.
సర్వవిద్యానామీశ్వర
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి, చామరం వీజయామి, ఆందోళిక ఆరోహయామి, గజమారోహయామి, పుష్పారోహయామి, నృత్యం శ్రావయామి, గీతం శ్రావయామి, గీతం శ్రావయామి, సకల శక్త్యోపచారాన్ భక్త్యోపచారాన్ సమర్పయామి.
అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం. అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం. ఇద్దరమ్మలు స్వయంభువులుగా వెలువగా కాశీంపేట అయింది మానసవరం. అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం, ఆనందరసయోగ సుందరం. ఈశాన్యమున నవగ్రహముల కూటములు, ఆగ్నేయ భాగమున యజ్ఞమండపము, గుడి చుట్టూ ఎటు చూడ శిల్పాల కలలు, రాతితో మెరిసేటి ధ్వజస్తంభ వెలుగులు, ధూపదీపాలు, నైవేద్య హారతులు, అర్చకుల మంత్రాలు గనగనల గంటలు, అర్చకుల మంత్రాలు గనగనల గంటలు. అదిగో మానసదేవి మందిరం, ఆనందరసయోగ సుందరం.
కొలువాయ శ్రీ సీతారామ లక్ష్మణ హనుమ మానసాదేవిది ఘనమైన మహిమా. అష్ట సంపదలిచ్చే అపురూప లక్ష్మమ్మ పరమశివుడు.